హైదరాబాద్ నగరంలో డిఫరెంట్ డిఫరెంట్ వినాయకులు, వెరైటీ వెరైటీ మండపాలను భక్తులు ఎంతగానో ఆకర్షిస్తున్నాయి. ఒక్కో మండపాన్ని ఒక్కో థీమ్తో ఏర్పాటు చేస్తున్నారు. నగరంలో పచ్చదనాన్ని కాపాడాలనే కాన్సెప్ట్తో కార్వాన్లో ఫ్రెండ్ అసోసియేషన్ నిర్వాహకులు ప్రకృతి గణేష్ మండపాన్ని ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
నగరంలో మాత్రం hmtv ప్రేక్షకులకి అయితే hmtv రోజు రోజు డిఫరెంట్ డిఫరెంట్ వినాయకులతో దానితో పాటు డిఫరెంట్ డిఫరెంట్ మండపాలని చూపిస్తుంది. అయితే ఈరోజు ప్రజెంట్ నేను కార్వాన్ దగ్గర ఉన్నాను. సో కార్వాన్ దగ్గర చూసుకున్నట్టయితే మనం వీళ్ళు మొత్తం ఎన్విరాన్మెంటల్కి సంబంధించిన థీమ్ ఏర్పాటు చేశారు. సో వన్స్ మనం లోపలికి ఎంటర్ అవుతుంటే చాలు ఇక్కడ మనకు అంత చెట్లు కనిపిస్తున్నాయి, తర్వాత పెద్ద డెన్ కనిపిస్తుంది. సో ఈ డెన్కి పైన వీళ్ళు మనీ ప్లాంట్స్ని హ్యాంగ్ చేసినారు. దానికి ఇక్కడ పాములు ఉన్నాయి, అంటే చెట్ల పైన ఎక్కువ పాములు ఉంటాయి కాబట్టి వీళ్ళు ఆ ఇంటెన్షన్తో వేశారు. ఆ తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఎంట్రీ కూడా మొత్తం చెట్లతోనే కనిపిస్తుంటాయి. సో లెఫ్ట్ సైడ్ ఒకసారి వన్స్ చూసుకున్నట్టయితే మనకు కొన్ని క్వశ్చన్స్ కూడా వీళ్ళు వేశారు. Our planet is precious and only we can save it, save trees save earth అని చెప్పి కూడా వేశారు. తర్వాత నేచర్ని టుగెదర్ సేవ్గా చేయాలని చెప్పి కూడా వేశారు. సో సేవ్ the planet ఇలాంటివంతా ట్రీస్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా వీళ్ళకి కూడా యాడ్ చేశారు. అండ్ ఆ తర్వాత మనం డెన్ నుంచి వినాయకుడి మండపంలోకి ఎంట్రీ అయిన తర్వాత చూసుకుంటే కూడా మనకు మొత్తం ఇవంతా చెట్లే కనిపిస్తూ ఉంటాయి. కొన్ని ఎండిపోయిన చెట్లు కనిపిస్తూ ఉంటాయి, కొన్ని నార్మల్గా మంచి ట్రీస్ కనిపిస్తున్నాయి. సో ఆ తర్వాత చూసుకున్నట్టయితే వీళ్ళు ఇక్కడ 3-4 కేజెస్ ఏర్పాటు చేశారు. 3-4 కేజెస్లో వీళ్ళు నియర్లీ ఒక 20 to 25 birds ఉంటాయి ఇక్కడ. సో పిల్లలకి మాత్రం ఇలాంటివి చూసి వాళ్ళు ఎంతో ఎగ్జైట్ అవుతుంటారని కూడా చెప్పొచ్చు మనము. ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఎండిపోయిన చెట్లు కనిపిస్తుంటాయి. అంటే ఫ్యూచర్ జనరేషన్కి దీనివల్ల ఎంతో మెసేజ్ ఉందని చెప్పాలి. తర్వాత మనం ట్రీస్ని సేవ్ చేయకపోతే మాత్రం ఫ్యూచర్లో ఇలాంటి సిచ్యువేషన్ వస్తుంది. ఆల్రెడీ సిటీలో చూసుకున్నట్టయితే మనకు అసలు పచ్చదనమే కరువైందని చెప్పాలి. సో అదే ఉద్దేశంతో వీళ్ళు ఇది ఒకటి చేశారు. అండ్ నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్టయితే మనం రోజు డిఫరెంట్ డిఫరెంట్ వినాయకులను ఎన్నో చూసాం, కానీ ఇంత చిన్న డిఫరెంట్ వినాయకుడిని అయితే మనం ఇప్పుడే చూస్తున్నామని కూడా చెప్పాలి. అయితే ఎలిఫెంట్ ట్రంక్ సపోర్ట్తో మాత్రం ఇక్కడ వినాయకుడు ఉన్నాడనే చెప్పాలి. తర్వాత వీళ్ళు స్క్రీనింగ్ కూడా ఏర్పాటు చేశారు. అంటే ఆ స్క్రీనింగ్ కూడా నెక్స్ట్ వీళ్ళు పెట్ లవర్స్కి యూజ్ అయ్యేలాగా పీజియన్స్, బటర్ఫ్లైస్, వాటర్ ఫాల్స్ ఇలాంటి స్క్రీనింగ్ ఏర్పాటు చేశారు. సో ఒక్కసారి అసలు మనము నిర్వాహకులతో మాట్లాడిద్దాము అంటే వీళ్ళకి ఇలాంటి థాట్ ఎలా వచ్చింది, డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ వస్తూ ఉంటాయి. బట్ ఇంత నేచర్కి రిలేటెడ్ అండ్ పెట్ లవర్స్కి రిలేటెడ్ థాట్స్ ఎలా వచ్చిందో ఒకసారి వాళ్ళని అడుగుదాము.
నమస్తే మేడం, నా పేరు ప్రమోద్ అండి. మేము ఉండేది గుడిమల్కాపూర్ సత్యనారాయణ గుడిమల్కాపూర్ కార్వాన్లో ఉంటాము. మా టీం వచ్చేసి ఎలా అనుకుంటే పిల్లలు ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి నేచర్కి దగ్గరికి ఎలా చేయాలని అనుకున్నాం ఫస్ట్ నుంచి. సో అలా అని నేచర్కి దగ్గరగా ఉండి సేవ్ ట్రీ సేవ్ ఎర్త్ అని పెట్టాము. ఎలాగ తెలుగులో అన్నట్టు వృక్షో రక్షతి రక్షిత ఎలా అంటారో అలాగే ఇప్పుడు నేచర్కి దగ్గరగా ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి చూపెట్టాం. నేచర్ చెట్లను లేకపోతే జీవితం ఎలా ఉంటుందో కానీ లైఫ్ ఎలా ఉంటుందో ఒకసారి చూపించాను. సో that పిల్లలకి అర్థమవుతుంది నేచర్ చెట్లు పెంచడం వల్ల ఎలా ఉంటుంది, లేకపోతే ఎలా ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీతో డిస్కస్ చేసి చూసి నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ కూడా యూజ్ అవుతుందని చెప్పి పెట్టామండి.
సో ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఇక్కడ వినాయకుడు?
మేము గత 22 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. మా స్కూల్ ఫ్రెండ్స్ నుంచి చేస్తున్నాం అండి. ఆల్మోస్ట్ మేము 10th class, nursery నుంచి 10th class ఒకటే గ్రూప్, ఒకటే స్కూల్లో మేము గ్రూప్ అందరం కలిసి పెడుతున్నాము. గత 22 ఇయర్స్ నుంచి పెడుతున్నాము. ఈ ప్లేస్లో వచ్చేసి ఒక 4 ఇయర్స్ నుంచి పెడుతున్నాము. లాస్ట్ ఇయర్ మేము ఆక్వాటిక్ థీమ్ అని ఫిష్ నుంచి ఎలా నేచర్కి ఫిష్కి రిలేటెడ్ థీమ్తో పెట్టాము. ఈ సంవత్సరం నేచర్కి దగ్గరకి ఎలా ఉండాలని సేవ్ ట్రీ సేవ్ ఎర్త్ అని పెట్టామండి.
సో ఇంత డిఫరెంట్గా ఉంది కదా, వచ్చిన వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగుంది అంటున్నారు అండి. అట్ the same time parents కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. పిల్లలు వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు. ఇంకా అట్ the same time మనం కూడా చెట్లను పెంచుదాం, ఇంట్లో మొక్కలను పెంచుదాం అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఇంకా ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే వాళ్ళ పేరెంట్స్ చెప్పారంటే బర్త్డే పార్టీస్కి వచ్చిన వాళ్ళకి ఇప్పటి నుంచి గిఫ్ట్స్ ఇవ్వకుండా మనం మొక్కల్ని ఇద్దామని చెప్తున్నారు. అది చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వమని మేము దాంట్లో మేము సక్సెస్ అయ్యామని ఫీల్ అవుతున్నాము.
ఓకే, సో చెప్పు.
పోయినసారి కూడా ఇక్కడ అక్వేరియం టైప్ పెట్టారు. ఇంకా ఇక్కడ ఫారెస్ట్ థీమ్ పెట్టారు. ఇక్కడ చాలా బాగుంది.
ఓకే, సో బయట ఎక్కువ ట్రీస్ కనిపించాయి కదా, మొత్తం ఇక్కడ లోపలికి ఎంటర్ అయినాక వన్స్ మనకు ట్రీస్ కనిపిస్తున్నాయి కదా, ఎలా ఫీల్ అవుతుంది అంటే ఎలా అనిపిస్తుంది? మీ స్కూల్లో ట్రీస్ గురించి ఎక్కువ చెప్తుంటారా, మీరు ఇక్కడనే చూస్తున్నారా?
ఇక్కడనే చూస్తా, మా స్కూల్లో కూడా చెప్తారు.
సో ఎలా ఫీల్ అవుతుంది, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఇంకా కొంతమంది చిన్నారు, ఒకసారి వాళ్ళని కూడా మాట్లాడదాం. చెప్పు.
ఇక్కడైతే చాలా బాగుంది. పోయినసారి అయితే ఇంకా బాగుంది, ఇప్పుడు ఇంకా బాగుంది. అందరు వచ్చేది ఇక్కడ ఎంజాయ్ చేస్తారు.
ఎందుకు ట్రీస్ చూసా?
కాదు, గణేష్ని అంతా చూసి.
సో ఇక్కడ మనం ఓవరాల్ గా చూసుకున్నట్టయితే అంటే చిన్నపిల్లలకి మాత్రము ఇలాంటి గ్రీనరీ గురించి అయితే పర్ఫెక్ట్ గా వాళ్ళకి కూడా ఐడియా ఉండదు. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు పెద్దవాళ్ళు అవ్వచ్చు, అది చిన్న పిల్లలు అయి ఉండొచ్చు, ఎవరైనా సరే ఈ థీమ్లకి వన్స్ ఎంటర్ అయితే మాత్రం మనకి ఎంతో పీస్ ఇస్తుందని చెప్పాలి. సో నగరంలో చూసుకున్నట్టయితే ఇలాంటి థీమ్స్ తో మాత్రం చాలా మంది ముందుకు వస్తున్నారని చెప్పాలి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ మండపంతో మాత్రము భక్తులను కూడా అట్రాక్ట్ చేస్తున్నారు. కెమెరామ్యాన్ రవితో సుప్రియ, hmtv Hyderabad.